Hello friends, welcome to Easy Cooking. ఈరోజు మనం ఒక మంచి పరాఠాలను చూపించేశానండి. ఈ హోమ్ మేడ్ పరాఠాస్ అయితే కాదు, నార్మల్గా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడున్న హడావిడి టైం లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఎప్పుడైనా ఒకసారి మనకు పరాఠాస్ రోటీస్ చేసే ఓపిక లేనప్పుడు వన్స్ ఇన్ ఎ వైల్ ఇలాంటి బయట రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదండి ఇన్స్టెంట్ పరాఠాస్, ఇవి తెచ్చుకొని మనము ట్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇది వన్ వీక్ లోపల, ఫోర్ ఫైవ్ డేస్ లోపలనే ఇన్ఫ్యాక్ట్ ఓపెన్ చేసి ఒక ఎయిర్టైట్ బాక్స్లో పెట్టేసుకోవాలి. మనకు కావాల్సినప్పుడు ఇవి ఇలా ఫ్రై చేసుకోవాలి. చూపిస్తాను చూడండి ప్రొసీజరు. నా ఫ్రెండ్స్ చాలామంది అడిగారు హోమ్ మేడ్ ఇలా రెడీమేడ్ పరాఠాస్ని ఎలా కాల్చుకోవాలి అనేది. కాల్చుకుంటారు, బట్ అది చెక్కల్లాగా గట్టిగా అప్పడాల్లాగా వచ్చేస్తున్నాయి, ఎలా చేయాలి అనేది చూపించే చూపించమన్నారు. కాబట్టి ఒక హీట్ అయిన ప్యాన్లో కట్ చేసిన మనం ఒక్కొక్క పరాఠాని తీసుకొని ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవాలండి. మనము ఇప్పుడు ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో మిగతావి వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఫైవ్ డేస్ బిఫోర్ వాడేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఎంత ఫాస్ట్గా వాడేసుకుంటే అంత మంచిదండి. ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత గబగబా వాడేసుకోవాలి. కానీ not suitable for every time అండి. ఇది మామూలుగా ఎప్పుడన్నా అవసరానికి వాడుకోవచ్చు, ఓపిక లేనప్పుడు, కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు అలాంటి సందర్భాల్లో. ఎందుకంటే ఇవి మైదాతో చేశారు కాబట్టి. నార్మల్గా వీట్ ఫ్లార్తో కూడా ఈ మధ్య దొరుకుతున్నాయి, అవి కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఈ మైదాతో ఉన్న పరాఠా చూపిస్తున్నాను. వేడి వేడి ప్యాన్ పైన కాస్త ఊరికే అట్లా డ్రిజిల్ చేసుకోవాలండి ఆయిల్. బ్రష్తో ఊరికే అలా చేసుకుంటే ఈవెన్గా మనకు గోల్డెన్ కలర్. హై ఫ్లేమ్లో కాల్ చేసుకుంటే, లేకపోతే మీడియం టు లో పెట్టేసుకుంటే ఏమంటే చెక్కల్లాగా అప్పడాల్లాగా అట్లా గట్టిగా వచ్చేస్తాయి. హై ఫ్లేమ్లోనే ఫాస్ట్గా కాల్ చేసుకుంటే మనకు మంచిగా సాఫ్ట్గా ఉన్న పరాటాస్ విడివిడిగా లేయర్స్తో పాటు వస్తాయి. వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకొని ఈ పరాటాస్ ట్రై చేయొచ్చు. నాన్ వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటాయి. మైదా ఉంది కాబట్టి గట్టిగా ఇది <laughs> అడ్వైజబుల్ కాదని చెప్పుకుంటున్నాము. ఎప్పుడైనా మనము జర్నీ చేసి వచ్చాము, లేకపోతే ఇంటికి అనుకోకుండా గెస్ట్ వచ్చినప్పుడు ఇలాంటి ఇన్స్టెంట్ పరాటాస్ ఉంటే బాగుంటుంది కదా. మనం కర్రీస్ చేసుకుంటాము, పరాటాస్ చేసే టైం లేకుండా పేషెన్స్ లేకుండా ఉన్నప్పుడు ఇలాంటివి ట్రై చేయొచ్చు. చూడండి, హై ఫ్లేమ్లో రెండు వైపులా కాస్త కాస్త నూనె వేసుకొని నార్మల్గా మనం చపాతీలు కాల్చుకున్నట్లే కాల్చేసుకొని వేడి వేడిగా ఎంజాయ్ చేయాలండి. ఇది హాట్ బాక్స్లో వేసుకొని తర్వాత తిందాంలే అంటే ఇవి అసలు బాగుండవు. చూడండి, మరో మరో పరాటా కూడా ఒకసారి చూపించేస్తాను. హై ఫ్లేమ్లో ఇది ఆల్రెడీ కాస్త వాళ్ళు సెమీ కుక్ చేసి ఉంటారనమాట. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అందరూ మా టేబుల్ పైన కూర్చొని డిన్నర్కి కానీ లంచ్కి బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడైనా కానీ కూర్చున్నప్పుడు ఇది వేడివేడిగా కాల్చి ఇచ్చేసేయాలి. మీరు కూడా నార్మల్గా మనము హౌస్ వైఫ్స్ కానీ ఇంట్లో వంట చేసేవాళ్ళు ఎవరైనా కానీ లాస్ట్లో మనం తింటాము మిగిలితే ఏమోలే అనుకున్నట్లు అట్లా కాకుండా వేడివేడిగానే చేసేవాళ్ళు కానీ తినేవాళ్ళు కూడా వేడివేడిగానే ఎంజాయ్ చేయాలండి. అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది. చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే విధంగా బాగా ఎంత అట్రాక్టివ్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. వేడివేడిగానే ఇలా పరాటాస్ అన్నీ నార్మల్గా మనము చపాతీలు కాల్చుకుంటాం కదా, అదేవిధంగా హై ఫ్లేమ్లో కాల్చేసుకోవాలి. అదొకటే అండి టిప్ ఇందులో. మిగిలినవి జాగ్రత్తగా ఎయిర్టైట్ బాక్స్లో వేసుకొని పెట్టేసుకొని వితిన్ ఫైవ్ డేస్లో మనం ఇది కన్జ్యూమ్ చేసేసుకోవాలి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎఫర్ట్స్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో, నైబర్స్తో, మీ ఫ్రెండ్స్తో కూడా వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సో మెనీ thanks అండి. ఇది నార్మల్గా వెజిటబుల్ ఈరోజు నేను అనపగింజలు తర్వాత క్యారెట్ వేసి కర్రీ చేశాను. కాస్త ఎక్కువ కర్రీ పెట్టేసుకొని వెజిటబుల్స్ మనం ఎక్కువగా తీసుకున్నట్లు ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా తీసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా చపాతీల్లో కానీ మనము ఎక్కువ కర్రీస్, I mean curries అంటే వెజ్జీస్ ఎక్కువగా మనకు మన డైట్లో యాడ్ చేసుకోవడం చాలా అవసరము. ఎక్కువగా వాటర్ కూడా తీసుకోవాలండి చపాతీస్ తీసుకున్నప్పుడు. ఆ ఫైబర్ బాగా డైజెషన్ కావడానికి మనకు యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా లేయర్స్ లేయర్స్గా బాగా చక్కగా వచ్చేస్తున్నాయి. ఇక్కడ వీడియోలో అయితే సరిగ్గా కనిపించడం లేదు, నిజానికి బాగా ఫ్లేకీగా వచ్చేసాయి పరాటాస్. మీరు కూడా ఇలాంటి రెడీమేడ్ పరాస పరాటాస్ని ఎప్పుడైనా అవసరమైనప్పుడు వన్స్ ఇన్ వైల్ ఇలా కాల్చుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి హోప్ చేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. లో ఫ్లేమ్ టు మీడియము కానీ అలా పెట్టేసుకుంటే మనకు అవి అప్పడాల్లాగా గట్టిగా అయిపోతాయండి, అట్టల్లాగా వచ్చేస్తాయి. అందుకని హై ఫ్లేమ్లో ఫాస్ట్ ఫాస్ట్గా కాల్చేసుకోవాలి. అదొకటే అండి ఇంపార్టెంట్గా గుర్తు పెట్టుకోవాల్సిన విషయము. వెజిటబుల్స్ ఏ వెజిటబుల్ కర్రీ అయినా బాగుంటుంది. ఇక నాన్ వెజ్ అంటే అసలు తిరిగే లేదు, <laughs> అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఈరోజు అది అనపకాయలు అంటారు కదా, అనపకాయలు రాయలసీమలో చాలా స్పెషల్, క్యారెట్ వేసి చేశాను. Thanks for watching. Take care and bye bye.